ఎవరు డ్యూటీ లేరా?
లేదు సార్, ఇన్ఛార్జ్ అయినా ఇన్ఛార్జ్ DO.
ఎవరున్నారు? ఎవరు మీరేనా?
Incharge గాను సార్, DO.
DO.
DO ఎవరున్నారు?
DT స్థాయి వ్యక్తి, దీని నిర్వాహకులు ఉంటారు సార్.
అవును,
ఇందులోనూ మరి
మరి ఎవరు దీన్ని రెగ్యులర్గా చూసేది మీరేనా?
సార్ సుకుంటారు సార్, సార్ సుకుంటారు, డ్యూటీ సార్ సుకుంటారు రెగ్యులర్.
సుగా కూడా ఉంటాడు.
రెగ్యులర్
ఎవరు వెయిట్స్ అండ్ మెజర్స్ ఎవరు వచ్చింది?
సార్.
హలో బాగానా?
చూస్తాం, ప్రోగ్రామ్ చూస్తాం సార్, టీవీలో చూస్తాం. మంచి స్పీచ్ ఉంటుంది.
వెయిట్స్ అండ్ మెజర్స్ మీరేనా?
అవును సార్.
దాంట్లో ఏంటి మీరు?
నేను ఈ జిల్లాకు సెకండ్ లెవెల్ ఆఫీసర్, ఈ 18 మండల్స్.
ఓ, అసలు నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది వెయిట్స్ అండ్ మెజర్స్
సార్.
మనం ఒక షాపుకు పోతాం,
సార్.
పోయే కస్టమర్ దగ్గర కూడా ఒకటి ఉండాలి.
అంటే సార్ ఇప్పుడు పబ్లిక్.
అంటే మన ప్రతి కస్టమర్ కొనలేడు వెయిట్ చూసేది, కానీ మనకు ఒకటి అందుబాటులో ఉండాలి ఆ బజార్లో.
అవునవును. అదే అదే
అది మీ డిపార్ట్మెంట్ పెట్టాలి ఒకవేళ.
అదే.
మేము షాపుకు పోయేటప్పుడు దాన్ని తీసుకొని పోతాం, మేము ప్రతి షాపుకు పోయేటప్పుడు దాన్ని తీసుకొని పోతాం.
అయితే నేనేం చేస్తాను సార్, విలేజెస్ విజిట్ చేస్తాను.
నా బాధ అర్థమైందిగా?
అవును. అయితే ఇది ఏం చేస్తాను, ఇదే కాన్సెప్ట్ రైతులకు ఒక 20 kg bat పెట్టుకోమని చెప్తాను గ్రామ పంచాయతీ నుంచి. ఒక 20.
బా, నా ఆలోచన ఇదే కరెక్టా?
అదే సార్, నేను చాలామందికి మోటివేట్ చేస్తున్నా. నేను కావాలంటే ఎక్కడ నేను పట్టుకొచ్చినంటే ఫ్రీగా కూడా ఇస్తున్నా. దాన్ని వెరిఫై చేసి.
మన దగ్గర ఉండాలి వెయిట్, అమ్మేటోడి దగ్గర ఉన్నట్టు ఏంది వెయిట్?
అదే అయితే అంటే మీకు ఇదొకటి మీకు సబ్జెక్ట్ పనికొస్తుంది సార్. అయితే ఏం చేయాలంటే ఒక రైతుల దగ్గర రైతులు మోసపోకూడదు పాపం. అయితే వాళ్ళకు ఒక 20 kg wait కానీ ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ కానీ గ్రామ పంచాయతీ ద్వారా కొనుక్కోవాలి. లేదంటే
ఉమ్మడిగా వాళ్ళ దగ్గర కూడా వెయిట్స్ ఉండాలి.
ఒకటి పెట్టుకున్నారు. విలేజ్లకు ఏమొస్తుంది సార్ అంటే ఇప్పుడు రిమోట్ కంట్రోల్ వస్తున్నాయి, వాళ్ళు మోసం చేసేటోళ్ళు వస్తున్నారు. రైతులకు తెలియదు పాపం, వాళ్ళకి నాలెడ్జ్ ఉంది, ఎంతసేపు ఎంత డబ్బులు వస్తున్నాయి
రైతులు పండించిన పంట తూకంలో మోసం జరిగిందంటే రైతు మాంసాన్ని రక్తాన్ని పీల్చినట్టే, రెండు ఈక్వలే.
పిలిచినట్టు అవుతుంది. అది
5 కిలోల ఓట్లు మాయమైన అనుకో, ఇప్పుడు రక్తం తాగినట్టుగా ఆను
సార్ నిజం
అవును.
అది
సార్, నిజంగా సార్ ఒక్క కిలో కూడా కాదు, 100 గ్రామ్స్ కూడా పోవడానికి వీల్లేదని నా కాన్సెప్ట్.
ఎగ్జాక్ట్లీ. మీ ఆలోచన బాగుంది.
వాళ్ళకి న్యాయం చేయాలి సార్.
నేను ఏంటంటే ప్రతి షాప్లో వెయిట్స్ అండ్ మెజర్స్ని చూసే రైట్ మీకు ఉంది కదా, వెయిట్ ఉందంటే మీరు ఇన్స్పెక్షన్ చేయాల్సిందే.
కంపల్సరీ కంపల్సరీ
అయితే అక్కడ ఒకటి ఏరియాలో, ఒక బజార్లో, ఒక ఏరియాలో మీకు సంబంధించింది ఒక వెయిట్ ఉండాలి, మేము తీసుకొని పోతాం దాన్ని.
సార్. ఇప్పుడు అక్కడ పెడతారు.
సరే, దీన్ని ఒకసారి చూసి వస్తా. మన ఏడి సార్ మీరేనా?
ఈయననే
డియర్ సార్ నేను సార్.
ముందుకు రండి సార్, మీరు మంచి ముందుకు రావాలా, మీరు మంచి ముందుకు రావాలా, మంచిగా షేక్ హ్యాండ్ ఇవ్వండి.
సార్ అడిగింది చెప్పాను. నాయక్ సాబ్ లేడు, నాయక్ సాబ్ లేడు, కానీ
ఇది చెప్పండి.
చెప్పు, ఏంది? నాకు దీని గురించి ఐడియా లేదు, చెప్పు. ఇది మండల గిడ్డంగి.
మండల గిడ్డంగి.
అంటే మండలంలో ఉన్న కేజీబీ స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, అంగన్వాడీ కేంద్రాలకు కానీ బియ్యం, ప్రభుత్వం బియ్యం వాడే ప్రతి దగ్గరికి ఈడికెళ్ళి నుంచి పోతాయి.
షాప్, వీటికి పోతుంది సార్. మనం
ప్రతిదీ మీరు రాసుకోవాలి.
ఈ గిడ్డంగికి నాలుగు మండలాలు ఉన్నాయి సార్. ఇచ్చోడ, బజార్ హత్నూర్, గుడిహత్నూర్, సిరికొండ.
ఇచ్చోడ. ఓకే.
ఈ మళ్ళీ ఈ నాలుగు మండలాల హాస్టళ్ళకు సంబంధించి ఇటుకెళ్ళి పోతుంది. అంగన్వాడీ, స్కూల్ బియ్యం అన్నీ పోతుంది సార్. ఇప్పుడు ఇది పీడిఎస్ సన్న బియ్యం సార్.
ఈ సన్న బియ్యం.
సన్న బియ్యం.
ఇప్పుడు మాకేమన్నా ఓపెన్ చేసి చూసే అవకాశం ఉందా?
ఉంది సార్.
సన్న బియ్యం దా.
ఈ రేషన్ షాప్ సార్.
ఇప్పుడు ఈ మధ్య వస్తున్న సన్న బియ్యం ఇయేనా? రీసైక్లింగ్ సన్న బియ్యమా, ఒరిజినల్ సన్న బియ్యమా?
నేను ఇప్పుడు అదే టాపిక్ చెప్పినా సార్ ఇప్పుడే జస్ట్.
దమ్నం.
బియ్యం ఏమో సన్నగా ఉండాలి.
ఇప్పుడు రీపాలిష్ సార్.
రీసైక్లింగ్ ఉంటే నువ్వు ఏ బియ్యం వేసినా రీసైక్లింగ్ అయ్యి సన్నగా వస్తాయి.
అంతే వస్తాయి. ఇప్పుడు రెండోసారి వేస్తే అయిపోతుంది కదా సార్. ఇప్పుడు
నువ్వు ఎట్లంటే అట్లా చేసుకో.
అంతే, సమస్య లేదు sir.
PDS sir.
Ration shop.
ఏం బియ్యం సార్ ఇవి? అంటే బియ్యం ఏంటి సార్?
వెరైటీ, వెరైటీ అని ఏం లేదు.
వెరైటీ ఏంటి?
సన్న బియ్యం అని.
సన్న బియ్యం అంటే మసూరా, సోనా మసూరా?
సన్న బియ్యం అంటారు సార్.
సన్న బియ్యం అంటారు సార్.
సన్నాలు.
అంటే నాజూకు బియ్యం అనాలి. సన్న ఎందుక?
మన
సన్న ఎందుక? నాజూకు బియ్యం. ఈ సన్న బియ్యమా, పండించిన వడ్ల నుంచి వచ్చిన సహజమైన సన్న బియ్యమా, రీసైక్లింగ్లో సన్నగైనయా?
కాదు సార్, వడ్లు రైతులు పండించినవి సార్, డైరెక్ట్.
నువ్వు చెప్పు. ఇది రీసైక్లింగ్ కాదు. ఏ రైస్ మిల్ నుంచి వచ్చే మీకు ఇన్ఫర్మేషన్ ఉందా?
ఇప్పుడు ఇవాళ హుజూరాబాద్ నుంచి వచ్చింది సార్.
హుజూరాబాద్.
హుజూరాబాద్, కరీంనగర్.
ఏ రైస్ మిల్ నుంచి ఉందా మీ దగ్గర ఇన్ఫర్మేషన్? తీ.
ఇప్పుడు మన నిజామాబాద్ నుంచి వస్తుంది సార్.
జరగండి. ఈ బ్రదర్ ఎవరు? అడ్డం నిలబడతారు ఎందుకు?
ఎస్డబ్ల్యూ జమ్మికుంట సార్.
ఈ పైన పేరు రాలే.
వచ్చింది సార్. ఈ జమ్మికుంట, ఎస్డబ్ల్యూ నుంచి జమ్మికుంట.
Rail lorry.
SPR. MLS point Ichoda sir.
పైన ఎట్లా మనకు తెలవాల్సింది? సప్లయర్స్ ఎవరు?
Civil supply sir.
చినిగిపోయింది ఎందుకు?
సార్, సార్.
తర్వాత పెడదు, తర్వాత పెడదు. Telangana State Civil Supply Corporation ఇది కాదు కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఇది జమ్మికుంట సార్, ఇది ఉన్నాయి కదా సార్.
ఇక్కడ కాదు, ఈడ లేదు.
ఇది
అంటే మెయిన్ పెద్ద సప్లై నుంచి దీనికి వచ్చినాయి. ఎఫ్సిఐ నుంచి, ఫుడ్ కార్పొరేషన్ గోదాం నుండి, ఎఫ్సిఐ గోదాం, జమ్మికుంట ఎఫ్సిఐ నుంచి.
గోదాం. సార్ ఇది.
రైస్ మిల్లు ఎక్కడి నుంచి అనేది వస్తుందా మీకు? ఏ రైస్ మిల్?
రైస్ మిల్ రాదు సార్.
ఆ?
రైస్ మిల్ కాదు సార్.
ఏదో అంటివి కదా ఇప్పుడు.
రైస్ మిల్ నుంచి ఈ సిడబ్ల్యూసి గోదాం డంప్ చేస్తారు సార్. ఆడికి మాకు వస్తుంది సార్. డైరెక్ట్ ఇయ్యరు కదా సార్ మాకు.
అదేలే, త్రూ కాబట్టి మీకు తెలియదు మిల్లు, అంతేగా? మిల్లు అనేది
మిల్లు దాని మీద ఉంటుంది సార్, ట్యాగ్ మీద.
అది కావాలా?
మీద ట్యాగ్.
ఇగో ఇది అదేనా?
ఇదే సార్, ట్యాగ్ మీద ఉంటుంది సార్, బస్తా మీద ఉంటుంది సార్.
ఇది పూర్తి కాగితం తీసుకురా.
ఇదిగో, ఆ ట్యాగ్ అక్కడ ఇప్పుడు తెచ్చిన మంచి వీడికి వెళ్ళి ఆడికి వెళ్తే హుజూరాబాద్ నుంచి ఆ దారం
మంచిగా కట్ చేసి తీసుకురా. CMR TVCS limited.
చినిగింది కాదు.
చినిగింది ఒకటి దారం తీస్తే అట్లా దింపొద్దు. మొత్తం.
దారం ఉంటుందా?
సార్, ఇవాళ వచ్చింది సార్ ఇది.
50 kgs Sampoorna Poshan Swath Jeevan. Kakinada Kanakadurga Industries godown, mandal Jammikunta. Contact number phone చేయండి ఈ నంబర్కి ఒకసారి. ఏ బ్యాగ్లో ఉన్నాయన్నా అవి?
ఇప్పుడే సార్.
రైస్ చూపిద్దురండి.
అది బస్తా తీసి రాజు బస్తా సిలాయి చేయి. మంచిది కాదు, సిలాయి చేయి.
అయ్యేనా బియ్యం? అయ్యేనా?
ఇప్పుడు వాళ్ళు
మంచి.
ఆ బియ్యం ఈ బియ్యం తేడా ఉంది, పూర్తి తేడా ఉంది. ఈ బియ్యం తాలు బియ్యం ఉన్నాయి, ఆ బియ్యం స్ట్రాంగ్ ఉన్నాయి. ఇందాక నేను తినలే, ఈ బియ్యం అట్లా లేవు. ఈ బియ్యం చూడు, తడిసిన ఒడ్లు తాలు ఒడ్ల నుంచి వచ్చిన బియ్యం లాగా ఉన్నాయి. గమనించండి, గమనించాలి, నన్నుగా చూడాలి. చూడు,
ఇంకోటి వెంకటేష్, ఇంకోటి ఇంకో సంచి వెంకటేష్.
అర్థమైతే కదా బియ్యం. ఈ అన్నం ఏమైందంటే వండినప్పుడు పగిలిపోతుంది, రుచి ఉండదు, గూజు గూజు అవుతుంది. ఈ మళ్ళీ ఈ వేరే
ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క రకంగా ఉంది.
అదేలే, మరి ఒక్కటి చూపించి అన్ని బియ్యం మామూలుగా ఉంటే ఎట్లా?
ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా.
నిన్న అనట్లే, వాళ్ళు ఒక బియ్యం బాగున్నాయి అనుకో, అన్ని బియ్యం యూనిఫామ్గా అంతే ఉంటాయా? మరి సన్న బియ్యం బాగున్నాయి అనేది ఒక బ్యాగ్లో ఉన్నది అనుకో, మిగతా అన్ని అదే క్వాలిటీ ఉంటాయా? బియ్యం సన్నమే ఉండొచ్చు, ఒకవేళ సన్నానికి దగ్గరగా ఉండొచ్చు, కానీ తాలోట్లు ముక్కబట్టినవి లేకపోతే ఇందాక అనుకున్న అయ్యేం బియ్యం అన్నా అట్లా బియ్యం ఉన్నాయనుకో, అన్నం ముద్ద ముద్ద అయిపోయి రుచి లేక పసి లేక ఇక జైళ్ళలో బోదినట్టు ఉండాలి అది. దా. ఏరయ్యా వాళ్ళు వర్కర్స్ ఏరు ఇక్కడ? ఇందాక ఉన్న వాళ్ళు అంత ఏరి ఏరా ఐదారుగురు ఏరి?
11 మంది ఉన్నాం సార్.
ఏరి ఇందాక నా దగ్గరకు వచ్చారు కదా బండి కాడికి. అదే ఏదో డీటీ ఆగండి, మీరు డీటీ ఏరి?
ఎజాజ్ భాయ్ రండి.
రైస్ మిల్ వాళ్ళ లేబర్ నంబర్.
హలో, ఇప్పుడు ఇచ్చోడ దీనికి రైస్ సప్లై చేసింది ఎవరు? మన ఎక్కడికి వచ్చింది రైస్?
MLS point.
MLS point Ichoda గోడం direct ఇక్కడికి వచ్చిన బియ్యం మీ దగ్గర నుంచి?
మేము జమ్మికుంట ఇస్తాం సార్, అంటే అంత దూరం ఇవ్వలేము సార్ యాక్చువల్గా.
ఇక్కడికి ఈ బ్యాగ్స్ మీద, ఈ బ్యాగుల మీద జమ్మికుంట మన కనకదుర్గ ఇండస్ట్రీస్ అని వచ్చింది.
కాంటాక్ట్ నెంబర్
అవును సార్.
నేను మా భూమి రథయాత్ర 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర ప్రజల తరపు నుంచి ప్రభుత్వ కార్యాలయాలన్నీ చూస్తున్నాం, ఎట్లా నడుస్తున్నది ఏందని సంగతి చూడాలన్నా వద్దా?
మంచి కార్యక్రమం సార్.
అయితే ఈ కార్యక్రమంలో భాగంగా బియ్యం ఎట్లున్నాయి, క్వాలిటీ ఎట్లున్నది, ఏం సంగతి అని చూస్తే కొన్ని బియ్యాలు సన్నగానే ఉన్నాయి, మంచిగానే. అది సన్నగా ఉందని పని పూర్తి చేసుకొని వెళ్ళే పరిస్థితి కాదు. ఇంకా ఇంకో బస్తా చూడాలి, ఇంకో బస్తా. తాలు ఓట్ల నుంచి బియ్యం తీస్తే ఎట్లుంటాయి, తాలు బియ్యం ఉంటాయి. ఆ బియ్యం నవ్వులుతుంటే ఉత్తనే పొడి అయిపోతుంది, బియ్యం లాంటి రుచి రాదు, అన్నం వండినా ముద్ద ముద్ద ఉంటుంది.
ఏ బియ్యం ఏ ఓట్ల నుంచి వచ్చిన ఈ బియ్యం అనేది మీరు చెప్పగలరా? ఏ ఓట్లు అవి?
అంటే మేము ఇప్పుడు ఇక్కడ ఇయ్యం సార్. ఇప్పుడు మేము
మీరు ఇవ్వరు. ఏ బియ్యం ఏంటో నేను మీకు ఫోటో, ఇది ఫోటో తీసి వాట్సాప్లో పంపండి వారికే.
జమ్మికుంట కూడా మేము ఇస్తాం సార్.
ఇచ్చే బియ్యం ఏ క్వాలిటీ,
ఏ రకమైన?
అయ్యగారు నాకు తెలిసింది సార్, జమ్మికుంట నుంచి మీరేం ఇచ్చోడ పంపరు. జమ్మికుంటలో మీరు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ నుంచి ఇక్కడికి వస్తాయి. ఈడ కూడా డిస్టిక్ నుంచి వస్తాయో ఏదో మొత్తానికి రీచ్ అవుతాయి. ఆ రీచ్ అయిన బియ్యం బస్తాకి తమరి కనకదుర్గ ఇండస్ట్రీస్ లేబుల్ ఉంది, మీకు పెద్ద అవార్డు ఉంది దీని మీద. ఏది ఫాసి మన FSS ఆమోద ముద్ర ఉన్నది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఏ వడ్ల నుంచి మీరు బియ్యం తీస్తున్నారు? సన్న బియ్యంగా ప్రభుత్వానికి సప్లై చేసేది ఏ వడ్ల నుంచి?
సార్ వాళ్ళు ఇస్తారు సార్, గవర్నమెంట్ ఐకేపీ మనకు ధాన్యం వస్తుంది, దాని నుండి తీసిస్తాం సార్.
ఒకే యూనిఫామ్ ఉంటుందా ధాన్యం?
అట్లా ఉండదు సార్. యాక్చువల్గా అది వాళ్ళు ఒక 30 రకాలు గవర్నమెంట్ సెలెక్ట్ చేస్తుంది సార్.
సన్న బియ్యం కిందికి ఏ వడ్లు వస్తాయో ఆ వడ్లని మీకు ఇస్తారా?
మాకు ఇస్తారు సార్.
ఉదాహరణకు ఆ వడ్లు ఏం వడ్లు మన దగ్గరకు వచ్చిన వడ్లు?
దాదాపు 30 రకాలు ఉంటాయి సార్. వాళ్ళు AIR 64.
నాకు ఆ 30 రకాలు జమ్మికుంటలో, జమ్మికుంట మన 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 రైస్ మిల్ ఎక్కడ ఉంది? జమ్మికుంట
సార్
జమ్మికుంటలో రైస్ మిల్ ఎక్కడుంది మంది?
జమ్మికుంటలో లోకల్.
ఎక్కడ పాయింట్ చెప్పండి.
ఎస్ఐ దగ్గర ఉంటుంది సార్.
జమ్మికుంట శ్రీకాంత్కి ఫోన్ చేసి ఇమీడియట్గా వాళ్ళందరినీ టీంకి టీంని ఈ ఇండస్ట్రీ ఈ రైస్ మిల్ దగ్గరికి పంపించండి.
శ్రీకాంత్ అండి.
ఎక్కడది?
మా జమ్మికుంట పర్సన్.
మా పర్సన్ వస్తున్నారు. ఆ 30 రకాల ధాన్యం ప్రభుత్వం ఏదైతే మీకు చెప్పిందో ఆ సన్న బియ్యం పరిధిలోకి వచ్చే వడ్లు 30 రకాలు చెప్పినవి అవి మీరు ఏ రైస్ నుంచి తీస్తున్నారో, ఏ వడ్ల నుంచి మా మనిషిగా ఆ వడ్లను పంపించగలరా బ్రదర్? కొన్ని కొన్ని కొన్ని
సార్, లాట్ నుంచి షాంపిల్.
షాంపిలే నాకు జస్ట్ 50 గ్రామ్స్ 50 గ్రామ్స్ వడ్లని నాకు పంపించండి. ఆ వడ్ల నుంచి సన్న బియ్యం వస్తున్నాయి, ఆ పరిధిలోకి ఆ వడ్లను సెలెక్ట్ చేసిండ్రు, అవి మీకు డైరెక్షన్ ఇచ్చిండ్రు, అవి మీకు వచ్చినాయి, అవి మీరు పట్టించి మీరు ఇచ్చోడ మీ జమ్మికుంటలో ఉన్న వాళ్ళకి పంపిస్తే ఎవరికి పంపిర్రు? జమ్మికుంటలో ఉన్న గోడంగా పంపారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి. మీకు వచ్చిన ఆ వడ్లని ఒక 50-50 గ్రాములు పిరికడు పిరికడు పిరికడో ఏదో గుప్పెడో పిరికడో పిరికడు అంటే మనం ఏడంటాం, గుప్పెడని అవతల కూడా అంటారు. కానీ అవి కానీ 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 వడ్లు కానీ పంపు. ఆ వడ్లు క్వాలిటీగా ఉన్నాయా, తడిసి ఉన్నాయా, ముతకబడ్డట్టుగా ఉన్నాయా, ముక్కబడి ఉన్నాయా? ఎందుకు బియ్యంలో ఇంత ఘోరంగా ఉన్నది ఈ బియ్యం క్వాలిటీ? ఒక బస్తా తీయంగానే సన్నగా మంచిగానే ఉన్నాయి, నోట్లో నవిలినా కూడా మంచిగానే ఉన్నాయి, నేను ఓపెన్ చెప్తున్నా. మిగతా బియ్యం ఆ బియ్యాన్ని చూడంగానే ఎట్లా ఉన్నాయంటే అది ఉత్తనే పొడి పొడిలాడిపోతున్నాయి బియ్యం. అది అన్నం వండితే గూజు గూజు అయింది.
మరి ఆ వడ్లని మాకు పంపిస్తే ఈ వడ్లకి ఈ బియ్యం ఇవన్నీ మేము చూసుకుంటాం ఒకసారి. అయ్యా సార్, మీ పేరేమన్నారు?
ఇస్తాం ఇస్తాం. హలో,
మీ పేరు చెప్పండి సార్.
శ్రీనివాసులు నా పేరు.
శ్రీనివాసులు. మీరేనా ఈ రైస్ మిల్లు ఓనర్ దగ్గర ఉండేది?
అవునవును,
ఓనర్ గారు ఎవరు?
మా నాన్నగారు.
అన్నయ్య, నాన్న.
మా నాన్న మా నాన్న మా నాన్న.
అంటే మీరేగా ఓనరు, రైస్ మిల్లు ఓనర్ మీరే కదా.
అవునవునవును.
ఇప్పుడు సన్న బియ్యం అని కోట్ల రూపాయల యాడ్స్ తోటి రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం సన్న బియ్యం అని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం అవుతుంది. చాలా సంతోషం, ప్రభుత్వానికి అభినందనలు చెప్పాలా. నువ్వు, నేను, మా రెడ్డి గారు అందరం కలిసి అభినందనలు చెబుదాం. కానీ ఆ బియ్యం కరెక్ట్గా క్వాలిటీగా చూస్తే నేను 3 రకాల బియ్యం చూసినా ఒకటి బాగుంది, ఇంకా మిగతా 2-3 రకాల బియ్యం ముతకగా బియ్యం అన్నీ డ్యామేజ్డ్గా ఉన్నాయి. అవి తింటంటే కూడా ఉత్తకనే పొడిలాగా రాలుతుంది. కాబట్టి అవన్నీ మా అక్కడ ఉన్నటువంటి మా ప్రతినిధులు వస్తారు, కాస్త ఆ వడ్లను పంపించండి, నేను చూసి మళ్ళీ ఒకసారి మీ కాంటాక్ట్లోకి వస్తాం.
ఇస్తాం సార్, అట్లా
రైట్ రైట్ అమ్మ, అవి కంపల్సరీ అండి. శ్రీకాంత్ని పంపి
ఇస్తాం ఇస్తాం అండి. లంచ్కి వచ్చిన పోయినాక.
లైన్లో మీరు భోంచేసి మళ్ళీ రైస్ మిల్లుకి రండి. శ్రీకాంత్,
సార్ సార్ జైభీం సార్.
అక్కడ ఈ కనకదుర్గ రైస్ మిల్ అని జమ్మికుంటలో ఉంది.
అవును సార్, ఉంది సార్.
ఆ రైస్ మిల్ కాడికి పోయి ఆ వడ్లని 30 రకాల వడ్లు సన్న బియ్యం పరిధిలో వచ్చే వడ్లు వాళ్ళకి గవర్నమెంట్ డైరెక్షన్ ఇచ్చింది.
సార్ 30
ఆ వడ్లని ఆ 30 రకాల షాంపిల్ ఆ పిరికెడు పిరికెడు ఇస్తాడు.
సార్.
అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక కవర్లు వేసుకొని రా,
30.
పేరు రాసుకో.
సరే సార్, ఓకే ఓకే సార్.
పేరు రాసుకో, శ్రీనివాసరావు అని ఆ ఓనరు, తండ్రి కొడుకులు నడిపిస్తారట రైస్ మిల్లు.
అవునవును సార్, తెలుసు సార్, వాళ్ళ దగ్గర వెళ్తా సార్ నేను.
ఓకే, వెళ్ళండి, అవన్నీ తీసుకొని నాకు రేపు ఉదయం కల్లా నేను ఇచ్చోడలో ఉంటా ఆదిలాబాదు.
తీసుకుంటా
రేపు మార్నింగ్ కల్లా నాకు కొరియర్లో పంపించండి.
సార్, పంపిస్తా సార్.
ఇవన్నీ మనం శ్రీకాంత్, ఇవన్నీ మనం చూడాలా. ప్రభుత్వం అంటే ఆకాశంలో లేదు ప్రభుత్వం.
అవునవును సార్,
ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం చేసే పనులు, బియ్యం కావచ్చు, అన్నం కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, మందులు కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఇవన్నీ మన కోసమే ఉన్నది.
అవునవును సార్,
ఈ మన కోసమే ఉన్నది, మనమే అడగాల, మనమే చేయాలి.
అవును సార్.
ప్రభుత్వం అంటే ఎక్కడో దాక్కుంది, ఆకాశంలో ఉంది, పైన స్వర్గంలో లేదు.
లేదు లేదు
ప్రభుత్వాన్ని ఈడ్సకొచ్చి సామాన్యుడి పాదాల కాడ పడేయాలి. అది ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యం అంటే.
సార్.
ఇదో కొత్తగా ఉన్నది వచ్చి అడగడం, ఎవరు అడగక ఎవరు మాట్లాడక ఇట్లా సర్వనాశనం అయింది.
అవును సార్.
రావాలి, అడగాలి, మాట్లాడాలి ఖచ్చితంగా. అర్థమైందా?
నేను వెళ్తాను సార్.
అందుకని వెళ్ళి బయలుదేరి ఆ ఒడ్లు గిట్లు అన్నీ తీసుకొని రా.
సార్ సార్
ఏడ నేను కూర్చున్న ఏడనే అన్ని డిపార్ట్మెంట్లకు పోవాలా, అన్ని చూడాలి.
సరే సార్, నేను తీసుకుంటాను.
చూసినప్పుడే ప్రజాస్వామ్యం ఎప్పుడు విజయవంతం అయిందంటే అప్పుడే.
అవును సార్,
ఖచ్చితంగా అన్ని కార్యాలయాలకు పోయి చూద్దాం. ఓకేనా?
తీసుకుంటాను సార్.
నువ్వు ఇగో లక్ష్మణ్ ఏమైనా డీటెయిల్స్ ఇది ఫోటో పంపమ్మా.
సరే.
రైస్ మిల్ ఆయన పంపు, శ్రీకాంత్ పంపు. ఇట్రా. ఇక ఇందులో శ్రామికులు ఎవరు?
వెంకటేష్ అందరు ఇగో.
ఎన్ని మోస్తావు డైలీ?
ఏది ముఠా మేస్త్రి ఏడి? చిరంజీవి ముఠా మేస్త్రి ఏడి? ఎందుకు చీకట్లు ఎందుకు బంధిస్తారా?
వస్తే మీరు.
ఇప్పుడు సినిమా యాక్టర్లు చాలా మంది బస్తాలు మీద వేసుకుంటారు.
అవును సార్.
వాడు బస్తాలు వేసుకుంది ఊక,
కానీ మనం రియల్.
వాడు ఊక పెడతాడు అన్నట్టు. వాడు హీరో మనకి. ఏది ముఠా మేస్త్రీలు వేసుకుంటాడు. ఇక చాలా సినిమాలల్లో హీరోలు భుజం మీద వేస్తారు. అది ఊక బస్తా. బియ్యం ఏమో వడ్లని మనం. ఎన్ని మోస్తావు రోజు?
Sir daily
ఏ ఇంకో క్యారెక్టర్ ఏడి? రోజు ఎన్ని మోస్తావు?
సార్ రోజు 300 కుంటలు.
300
కుంటలు అంటే 600 బ్యాగులు.
600 బ్యాగులు.
10 మంది.
ఒక్క బండిలో 600.
ఒక్క రోజుకి నువ్వు ఎన్ని మోస్తావు చెప్పు.
నేను 200
200 బస్తాలు మోస్తావు. నువ్వెన్ని మోస్తావు?
అంతే సార్, అందరికి
దాదాపు
అందరం సేమ్ ఒకటే సార్.
సమానం సార్.
మీద వేసుకొని
10 మంది కలిపి చేస్తాం.
చేస్తాం.
ఎక్కడ దాకా తీసుకో లారీ?
లారీలు ఎక్కడ లారీలు వేస్తాం సార్, కాటా వేస్తాం.
వీటికి వెళ్ళి క్రాసింగ్ పెట్టుకొని చేస్తాం సార్.
ఇప్పుడు దడవాయి అంటే మీరేనా?
లోపలికి వెళ్ళి.
దడవాయి గుమస్తా అదే
లేదు సార్, లేదు.
లేదు, నేను సార్ ఊకదా.
ఓన్లీ మీరేంది?
మార్కెట్ ఓన్లీ అది దడవ అనేది మార్కెట్.
సప్లై కార్మికులం.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ వర్కర్లు చెప్పండి?
మేము 11 సార్.
11 మెంబర్స్.
11 మందిలో వెలమోళ్ళు ఉన్నారు ఎవరన్నా?
లేదు
లేదు లేదు
రెడ్లు ఉన్నారా?
సార్, మొత్తం
లేదు సార్.
ఏ మా రెడ్డి గారు ఏడి? బయట పోయినా ఎస్సీ మాదిగా
మొత్తం ఎస్సీ మాదే ఉన్నాం సార్. 11 మంది.
మొత్తం మనదే సార్.
ఒకరిద్దరు ఎస్టీలు ఉన్నారు.
ఓన్లీ సార్ ఎస్టీ
ఎవరు లేరు సార్, మొత్తం 11 మేమే
మొత్తం మనదే, మొత్తం
మొత్తం 11 మంది మేము ఎస్సీలే.
ఎస్సీ మాదే.
అయితే అయితే అయితే
మన ఎస్సీ సార్.
సార్ వచ్చారు.
పర్లే పర్లే ఉరికినే అడిగింది. అయితే ఇందులో అంతా దళితులే అన్నమాట.
అవును సార్.
మరి ఇందులో రెడ్లు రావులు కర్ణాలు మోయరా?
ఓన్లీ
ఓళ్ళు లేదు సార్, ఓళ్ళు లేదు.
వారు మోయరు.
మన సర్కిల్ మనమే అంతే, ఎస్సీ.
అయితే అయితే రోజుకి ఇన్ని మోస్తావు కదా, మరి అంత మంచి బోధ తింటున్నావు మరి?
ఇంకా టైంను బట్టి చేయాలి.
పోనీ మరి నీకు బియ్యం పోతారా? ఇక్కడ ఎవడు పోయాడుగా, ఉత్త మోయాలి మళ్ళీ.
పోయారు సార్. అంతే సార్.
నీకు బియ్యం పెట్టేవాడు లేడు, మళ్ళీ కొనాల్సిందే నువ్వు.
లేదు. కొనాలి.
మరి ఇంత బరువు ఇంత శ్రమ చేస్తున్నావు కదా, దాని దగ్గర బోధ దొరుకుతుందా నీకు?
దొరుకుతుంది, బయట కొనుక్కోవాలి,
అంటే దీని కూలి డబ్బులే.
కూలీ డబ్బులు ఇస్తారు.
బయట కొనుక్కోవాలి.
వచ్చేటి
కూలి డబ్బులు.
కూలీ డబ్బులే సార్ వచ్చేది.
కుంటలు ఉంటాయి, కుంటలు 29 రూపాయలు ఇస్తారు అంతే.
ఏదో ఒక బస్తా ఎట్లా వేసుకుంటావు, ఎట్లా తీసుకపోతావు చూపి దా, నీ బరువు చూడాలి.
గట్ట వెలుతురు వస్తుంది, గడకు వెలుతురు వస్తుంది.
ఎట్లా ఈజీగా ఎట్లా ఎంత ఈజీగా ఉంటుంది మీది?
తప్పి కొట్టే చూపెట్టు.
లైట్లు ఉంటే
సార్ ఇట్లా ఒకసారి చేస్తాం, ఇట్లా కూడా చేస్తాం,
ఇట్లా పెడతారు సార్, ఇట్లా పడతాం సార్. ఇట్లా పట్టుకొని అక్కడ లారీ ఉంటుంది కదా సార్,
రెండు రకాలుగా చేస్తాం.
జరుగు,
ఇట్లా పోయి
ఇట్లా పోయి
ఇట్లా పోయి
ఇప్పుడు లారీ అనుకో, ఇది లారీ అంటే ఇట్లా ఇట్లా ఇట్లా
ఈడ లారీ ఆగిపోయి
లోపలికి వెళ్ళిందా
లోపల లారీలో మొయ్యాలి డైలీ.
ఇట్లా 200 బస్తాలు ఒక్క రోజుల.
ఒక్క రోజులో 10 మంది సార్ మొత్తం, ఒక్కరు మొయ్యము, 10 మంది కలుపుకొని చేస్తాం.
సార్, ఇంట్లో లారీ వస్తుంది సార్.
10 మంది కలిపి ఎన్ని బస్తాలు?
నలుగురము ఇస్తాం సార్.
1200 బస్తాలు.
లోపల
కాదబ్బా, ఇంత పనిని కూడా నువ్వు తక్కువ చేసి చూపిస్తానేంది?
1200
నలుగురు కలిసి 200 బస్తాలా?
కాదు సార్, 10 మంది కలిపి 1200 బ్యాగులు మోస్తాం.
11 మంది సార్. ఇది
మరి ఇంత పెద్ద మాట చెప్పవేంది నువ్వు? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు నాయన?
చెప్పు వెంకటేష్, ఎందుకు ఆయన సార్ అడిగింది కూడా కరెక్టే.
కన్ఫ్యూజ్ ఎందుకు అవుతారు? నలుగురు కలిసి 1200 బస్తాలు.
11 మంది సార్.
11 మంది సార్.
వీళ్ళు డైలీ రెండు లారీలు అంటారు.
11 మంది కలిసి డైలీ
ఒక లారీలో 660 వస్తుంది సార్.
రెండు 60 వస్తాయి సార్.
1200 బస్తాలు 11 మంది మోస్తారు.
1200 బస్తాలు 11 మంది మోస్తారు సార్.
ఒక్కో రోజు 3 కూడా వస్తాయి సార్ లారీలు. 3 కూడా క్రాస్, 3 కూడా వేయవాడు
3 అంటే రేపు తెల్లారి చేస్తారు సార్. రెండు కలుస్తుంది.
మామూలు విషయం మరి.
ఏం చేద్దాం సార్, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, చైన్లు లేవు, మనల్ని చదువుకోలేరు, ఆస్తులు లేవు.
తిండి లేదు, ఈ బరువులు మోయటం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నా చదువుకున్న నిరుద్యోగి సార్.
ఎందుకు చదువుకున్నా కదా సార్, డిగ్రీ కానీ
గ్రూప్ 2 రాసిన, గ్రూప్ 4 రాసిన సార్.
గ్రూప్ 2 రాసినావా?
రాసిన సార్.
రాసింది.
గ్రూప్ 2 రాసి ఈ బరువులు
20 మార్కులు పోయింది సార్.
చెప్పాలి సార్ క్లియర్.
ఇంత స్తోమత లేదు కదా సార్, ఎలా చేద్దాం చెప్పు.
అంతా ఇంటర్మీడియట్
పోషించే స్థాయి లేదు కదా సార్.
అసలు నేను భుజం మీద వేసుకోగలుగుతున్నా చూడు. నాకు ఒకసారి నాకు శ్రమ తెలవాలి, శ్రమ తెలవాలి ఒకసారి.
మీరే సార్,
అసలు ఏం నాలాంటి వాడికి అర్థం కావాలి కదా. మోసినా సంతోషం, మోయకపోయినా సంతోషం. ఏ నా మీద నా వల్ల అయిద్దా, నా వల్ల అవుతుందా?
మీరే సార్, మీరే
ఎందుకంటే ఒక శ్రామికుడి విలువ నాకు తెలవాలి కదా, నాకు అర్థం కావాలి కదా.
కాదు సార్. సార్ ఎందుకు కాదు సార్?
నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు అర్థం కావాలిగా. నేను కింద పడేస్తున్నా, మోయగలుగుతున్నా, నరకం అనుభవిస్తాను.
అంటే దాన్ని
ఇప్పుడు నేను శ్రామిక కుటుంబం కాదు, నేను శ్రామికుడిని కాదు, అయినా నీ బరువు నాకు అర్థం కావాలి కదా. నేను మోయగలుగుతున్నా గుడ్డ మీద
సరే,
లైట్
లైట్గా అడ్డమే అంతే.
తల వరకు
ఇదేనా
పైకి ఎక్కాల, ఇట్లా పైకి లారీలు ఎక్కి వేసేయాలి.
తేలి ఇక్కడ నుంచి 50 కిలోలు.
ఎంత ఇప్పుడు నేను మోసింది? ఎంత? 50 కిలోలు మోసింది నేను.
50 కిలో సార్.
50 కిలోలు ఉంటాయి సార్ ఒక బ్యాగ్.
50 కిలోలు ఒకటిది
ఏహే
50 కిలోలు ఉంటాయి సార్.
ఏ మళ్ళీ
50 కిలోలు ఉంటాయి సార్.
జరగండి ముందు.
నాకు నేను ఆశ్చర్యపో, 50 కిలోలు మోసిన.
అవును సార్.
నెత్తి మీద ఎందుకు గుడ్డ కప్పుతున్నావు నెత్తి మీద?
కూలీ అంటే అట్లా ఉంటే రైట్, అది కరెక్ట్, అది
ఇట్లా ఉంటే
ఏ
అది కరెక్ట్, ఇది కరెక్ట్.
మంచి మంచి ఇంకా జరిపోతుంది.
అట్లా అట్లా కిందికి కిందికి ఉండండి.
ఇది సేమ్ అదేనా?
ఇది 50 కేజీ సార్.
ఇటుగా పోతా టకా టకా కొడుతూనే ఉండాలి.
మనమే పోవాలి సార్, మీరు
రన్నింగ్ సార్.
రన్నింగే సార్, ఆగుడు
నా అంత తేలిగా చిన్న చిన్నగా రాదు.
వేసేటోళ్ళు ఇస్తారు, వేసేటోళ్ళు వేస్తారు.
కొత్తగా
ఏం చేద్దాం సార్, ఏం చేయమంటారు చెప్పండి.
అంటే కొద్దిగా ఎవరైనా మన దాంట్లో కొద్దిగా లైట్గా ఆన్లో ఎవరైనా తీసుకుంటారా ఎవరైనా?
లేదు ఏం రా సార్,
లైట్గా లైట్గా వేస్తారు
నేను అనేది ఈ పని అయినాక
పని అయినాక తాగుతాం సార్,
తీసుకుంటారు సార్, లైట్ తీసుకుంటారు సార్.
సాయంత్రం పూట సార్. కానీ మేము రా సార్
తీసుకుంటాం సార్.
అంటే
పని అయినా
కొందరు
నువ్వు అనట్లేదు నాయన, నువ్వు ఎందుకు అంటున్నావు?
అందరిది లైట్గా ఇక.
సార్, పని అయినాక
పని అయినాక మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టాలి.
పడుతుంది సార్.
అయితే కన్ఫర్మ్ సార్.
పడుతుంది.
ఎందుకంటే పొద్దున్న నడిచి
అసలైన దేశభక్తి పౌరులు ఎవరో తెలుసా? ఎవరు? దేశానికి తాగి డబ్బులు కట్టేవాడు. 20,000 కోట్లు కడతారు అట తాగి గవర్నమెంట్కి. ఎంత?
25 కోట్లు
20 కోట్లు.
20,000 కోట్ల రూపాయలు కూలీ నాలి చేసే వాళ్ళు ఇస్తారు పైసలు.
కోట్లు.
బార్గెనింగ్ చేయకుండా
కూలీ నాలి చేసేవాళ్ళు. నువ్వు ప్రపంచంలో ఏ వస్తువు అయినా కొంచెం రూపాయి తగ్గి అంటారు. వైన్ షాప్ కాడ ఎవడైనా అడుగుతారా? ఆడ ఇజ్జత్ తక్కువ అనమాట. ఎంత ఉంటే అంత కట్టాలి. గవర్నమెంట్కి పైసలు కట్టాలి. ఎవరికి కడతాను? reventh రెడ్డికి
reventh రెడ్డికి పన్ను కట్టాల్సింది.
పన్ను కట్టాలి. ఇది
ఆదాయం సగం ఆదాయం వీళ్ళే చేస్తారు, మేమే చేస్తాం.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ.
డిగ్రీ చదివి గ్రూప్ 1 రాసుకుంటూ బరువులు మోస్తున్నావు. ఓకే, చదువుకో. ఇటు బరువు పని, సమాజం పరిస్థితి అట్లుంది, వ్యవస్థ అట్లుంది.
అట్లా సార్, ఇంట్లో నడాలి కదా సార్.
ఏం చేస్తాం, తప్పదు. నువ్వు బరువులు మోసుకుంటా ఎంఆర్ఓ కావాలి.
అమ్మ నాన్న అక్క ఉన్నారు.
బరువులు మోసుకుంటేనే ఎంఆర్ఓ కావాలి నువ్వు.
చదవడానికి టైం లేదు సార్, సమయము సాయంత్రం చదువుకుంటా సార్, వర్క్ అయిపోయిన తర్వాత.
లే ఈ బరువులు మోసాక జరగండి నాయన, జరగండి నాయన.
అవును, 4 గంటలు సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల చదువుకుంటా.
మీరు చెప్పుకోండి రా నాయన, మీరు చెప్పుకోండి.
నరేష్ వెలుతురు వస్తుంది.
వర్క్ అయిన తర్వాత ఒక 1 అవర్ అవుతుంది సార్, నైట్ 1 అవర్ అవుతుంది.
1 అవర్ కాదు, తప్పదు. అంబేద్కర్ అంత కష్టపడాలి. అర్ధరాత్రి వరకు చదువు.
మళ్ళీ మార్నింగ్ లేచి పనికి రావాలి.
పెళ్ళయిందా?
అయింది సార్.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. భార్యా పిల్లల్ని పక్కన పడుకోబెట్టి, అవసరమైతే నువ్వు పక్కన కూర్చొని అర్ధరాత్రి 1 గంట వరకు చదవాల్సింది. నా బాధ ఏంటంటే బరువులు మోసినోడు ఎంఆర్ఓ కావాలా, ఈ గిడ్డంగికే నువ్వు ఆఫీసరు కావాలి.
తెలుస్తుంది.
ఓకేనా?
ఏం తెలుస్తుంది?
ఓకే. ఈ లోడ్ ఎడిపోతుందమ్మా?
ఈ బోర్గాం సార్,
ఎవరికి పోతుంది ఇది?
ఈ బోర్గాం డీలర్ ఎస్ సుభాష్ అని ఉన్నాడు సార్
డీలర్.
ఇక్కడ ఉన్నారు సార్.
ఇక్కడ.
ఏ డీలర్? నువ్వే వచ్చినావా? వీడికి వచ్చి తీసుకుపోతున్నావు. నువ్వు డీలర్. ఇది మంచి సినిమా యాక్టర్ లాగా ఉన్నావు, హడావుడి ఉన్నావు.
పేరు చెప్పవు మహారాజు, పేరు చెప్పు.
సుభాష్ మహారాజ్, సుభాష్ మహారాజ్
శివాజీ మహారాజ్. ఈ నువ్వేనా డీలరు? ఆహా, డీలర్ అంటే ఊళ్ళో అదో గొప్ప కదా.
అవును,
డీలర్ గారు, డీలర్ సాబ్ అంటారు. ఎట్లా డీలర్ అంటే మంచిగా ఉంటుందా? అంత నెల మీద ఒక 4-5 వేలు.
ఉంటుంది అంటే కుంటలకు 140.
ఓకే, ఇంకున్నారా డీలర్లు ఎవరైనా?
తులసి సాబ్,
మరి ఈ ఖర్చు ఎవరు అక్కడ దాకా ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎవరు?
తులసిరామ్
రాండి కదా.
ధరంపూరి తులసిరామ్ సార్ అని
మాన్కా ఇచ్చోడ మండలి మాన్కాపూర్ డీలర్
మనకు
మాన్కాపూర్
జనం ఏమంటారు బియ్యం తిని?
మంచిగా ఉంది అంత ఏం లేదు సార్. పెద్ద దొడ్డు బియ్యంకు సన్నం చేసిండ్రు అంటున్నారు కొందరు, ఇట్లా
కొందరు
కొందరు కొందరు అట్లా అంటారు, ఇట్లా అంటారు.
అంటారు. ఇక కొందరు అట్లా ఉన్నారు, కొందరు ఇట్లా ఉన్నారు, కొందరు ఇట్లా అంటారు. సన్న బియ్యం ఇస్తున్నారు అంటారు.
మీదే ఊరు?
ధరంపురి సార్.
బీసీయా మీరు?
అవును సార్.
మరాఠా.
మరాఠా. ఓకే.
ఏం లేదు, ఇవన్నీ మనం చూసుకోవడం, చెక్ చేసుకోవడం, ఇదంతా ప్రభుత్వం చేసే పనిలో మనం ఎప్పుడైతే ఎంటర్ అయ్యి అడుగుతామో అప్పుడు క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు జనం జనమే, ఆఫీసులు ఆఫీసులు, ఈయన పైనుంచి ఆకాశం నుంచి వచ్చేవాడు, ఇవి మన కోసం వచ్చినాయి, మన జన కష్టార్జితం.
అడగబడుతుంది సార్ అందరికి.
గిడ్డంగిలో కోట్ల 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 పుట్లున్నాయి కదా, కోట్ల కోట్ల టన్నుల బియ్యం మన రక్తంతో వచ్చిన శ్రమ అది. రక్తమాంసాలు కరగదీస్తే కోటాను కోట్ల టన్నుల బియ్యం పండుతుంది.
అవును సార్.
ఈ బియ్యం పండించే దాంట్లో ఒక్క దొర రక్తం కారదు, ఒక్క దొర చెమట రాలదు, దొర రక్తం కారదు, దొర మాంసం ఉడకదు.
రాలేదు సార్.
దొర అంటే వెలమోళ్ళొక్కలే కాదు, రెడ్లు కూడా దొరలే, ఏ మా రెడ్డి సాబు తప్ప.
అన్నీ దొరుకుతాయి.
ఎందుకంటే మాతో కలుతాడు ఆ శ్రమ, శ్రామికులలో మాతో కలుతాడు కాబట్టి ఆయన తప్ప. అందుకని ఇది ఈ బియ్యాన్ని ఒక విత్తనం, ఒక ఇత్తును కూడా మనం పోగొట్టకుండా కాపాడాలి. ఓకేనా? Right sir, thank you. రండి, ఏడికి రండి.
కూడా మళ్ళీ.